కొండను తవ్వి ఎలకను కూడా పట్టనట్టు లేబర్ డిపార్ట్మెంటు తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై మూడు షెడ్యూల్లు జీవోలు, కనీస వేతనాల జీవోలు పది సంవత్సరాల పైగా విడుదల కాకుండా పెండింగ్లో ఉన్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం బంగారు తెలంగాణ తెస్తా అని మాట్లాడిన టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఒక్క జీవో కూడా సవరించని గొప్ప చరిత్ర మిగిలించుకొని ప్రజల చేతుల్లో చీకొట్టబడింది. తీరా అధికారంకి వచ్చిన రెండు నెలల లోపన్నే డెబ్బై మూడు జీవోలు మేము సవరిస్తున్నామని ఈనాడు లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రిలిమినరీ నోటిఫికేషన్ విడుదల చేశారు. సవరించింది ఏమీ లేదు, పెంచిన వేతనాలు ఏమీ లేదు, మినిమం వేజెస్ అడ్వైజరీ బోర్డే గతి లేదు. మినిమం వేజెస్ అడ్వైజరీ బోర్డును కూడా ఈనాటి వరకు ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. మినిమం వేజెస్ అడ్వైజరీ బోర్డు ఏర్పాటు చేయబడ్డ రికమెండేషన్ చేసిన ఐదు జీవోలను ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఐదు జీవోలు రెండు సంవత్సరాలు అయింది, ఈనాటి వరకు గెజిట్ ముద్రించలేదు. అంతకంటే దౌర్భాగ్యం మరొకటి లేదు. కనీస బేసిక్ పద్దెనిమిది వేలుగా నిర్ణయించారు. ఈనాడు ప్రిలిమినరీ నోటిఫికేషన్లో డెబ్బై మూడు జీవోలు మేము సవరించినామని పేపర్లో తాటికాయంత అక్షరాలతో వస్తుంది. కానీ వాస్తవంగా సవరించిన వేతనాలు ఏమాత్రం పెంపుదల లేవు. పదిహేడు వందల అరవై ఎనిమిది పెరిగిన వీడిఏ పాయింట్లు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో పెరిగిన వీడిఏ పాయింట్లు పదిహేడు వందల అరవై అరవై ఎనిమిది వరకు నిలబడింది. ఏప్రిల్లో మళ్ళీ డిఏ పాయింట్ వీడిఏ పాయింట్లు పెరుగుతాయి. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్లో పెరిగిన వీడిఏ పాయింట్లను బేసిక్ చేసుకుని ఎంత వేతనం అవుతుందో ఆ వేతనాన్ని లెక్కించి ప్రిలిమినరీ నోటిఫికేషన్ విడుదల చేసినారు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం! కోటి మంది కార్మిక వర్గం చాలీ చాలని జీతాలతో బతుకుతున్నారు. పదకొండు వేలు పన్నెండు వేలు నిర్ణయించడమా? ఇంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉంటుందా? వీళ్ళేదో పెద్దగా కనీస వేతనాలు సవరించినాం మేము, ప్రిలిమినరీ నోటిఫికేషనే కదా, మీ అభిప్రాయాలు తెలియజేయండి అంటే నువ్వు పన్నెండు వేలు పదకొండు వేలు నిర్ణయించి కార్మిక సంఘాల భవిష్యత్తు అభి అభిప్రాయాలు తెలియజేయమని కోరితే దానివల్ల ఒరిగిందేమిటి? కనుక చాలా ఉన్న గతంలో ప్రతిపాదించిన ఐదు జీవోల్లో ప్రతిపాదించిన ఫుట్ నోట్స్ అన్నీ తీసేసిండు, కేటగిరీలన్నీ తీసేసిండ్రు. రెండు వేల పన్నెండు రెండు వేల పదిలో ఏ జీవోలైతే ఉన్నవో, ఏ జీవోల్లో పేర్కొన్న విషయాలు ఉండవో కనీస వేతనాల్లో వాటినే పరిగణలోకి తీసుకున్నారు. ఐదు జీవోలు ఫైనల్ నోటిఫికేషన్ విడుదల చేసిన జీవోలను కూడా డెబ్బై మూడు జీవోల్లో కలిపి ప్రిలిమినరీ నోటిఫికేషన్ విడుదల చేయడం ఏమిటి? Minimum wages advisory board recommendation చేసింది. మినిమం వేజెస్ అడ్వైజరీ బోర్డు ఏర్పాటు చేసిన రికమెండేషన్ అందరు కలిసి నిర్ణయించిన జీవోలు హైకోర్టులో పెండింగ్ ఉంది. తక్షణమే హైకోర్టు జీవోలు విడుదల చేయమని ఆదేశించింది. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగానే ఆదేశించింది. వాళ్ళు రెండు నెలల్లో దాఖలు చేస్తామన్నారు. రెండు నెలల్లో మూటాముల్లే చదువుకొని టీఆర్ఎస్ పార్టీ వెళ్ళిపోయింది. టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు అధికారంకి వచ్చింది చేసింది ఒరగబెట్టేది ఇదేనా అని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పెద్దలను నేను ప్రశ్నిస్తున్నా. రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఈనాడు కనీస వేతనాలు జీవోలు సవరించడం అంటే ఆ పాత జీవోలు ఏదో డిఏ పాయింట్లు పెరిగిన దాన్ని కలుపుకొని జీవోలు సవరించుతున్నామని చెప్పడం కాదు. అది అది ఏమాత్రం కార్మిక వర్గానికి లాభం చేసేటివి కావు. మీరు సవరించినా సవరించకున్నా ఆటోమేటిక్గా జీవోలు డిఏ పాయింట్లు కలిస్తే వేతనాలు పెరుగుతాయి. మీరు సవరించడం అని ఎందుకు చెప్పుకోవాలి? సవరించడం అని చెప్పుకున్నంత మాత్రాన ఏమీ ప్రయోజనం లేదు. పదిహేడు వందల అరవై ఎనిమిది డిఏ పాయింట్లు కలిపి మీరు ఎంత వేతనం వస్తుందో అదే ప్రైమరీ నోటిఫికేషన్. ఇది కాదు వేతనం విడుదల చేయడం అంటే. మినిమం వేజెస్ చట్టం ప్రకారం విడుదల చేయాల్సిన జీవోలు ఈనాడు పెరిగిన ధరలను పరిగణలోకి తీసుకొని నూతన వేతనాన్ని లెక్కించి ఎంత వేతనం అవుతుందో లెక్కల్లోకి తీసుకొని దాన్ని పరిగణలోకి తీసుకొని వేతనాన్ని నిర్ణయించాలి. కానీ మీరేం చేశారు? కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలే. లేబర్ అధికారులు ఆదరబేదర ఆదరబాదరగా హైకోర్టు డైరెక్షన్లో వెంటనే విడుదల చేయండి, వెంటనే విడుదల చేయండి అని హైకోర్టు మాట్లాడుతుంటే డెబ్బై మూడు జీవోలు సవరించడమని దొంగ కబుర్లు చెప్పనీకేనేనా? అంతకంటే మరొక మరొక పద్ధతి ఏమైనా ఉందా మీకు? కనుక ఇప్పుడు ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. లేబర్ డిపార్ట్మెంట్కు ఎవరు ఎవరు ఒత్తిడి చేస్తున్నారో తెలియదు. లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు ఆదరబాదరగా చేస్తున్న చర్యలు సరైనవి కావు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఏ మాత్రం మర్యాదకరం కాదు. నూతన ప్రభుత్వం అధికారానికి వచ్చి కార్మిక వర్గానికి మెడల్లో గొలుసులు బిగించడం కాదు. కార్మిక వర్గానికి కనీస వేతనాలు పెంచకుండా మేమేదో సవరించిన జీవో అని చెప్పినంత మాత్రాన కార్మిక వర్గానికి న్యాయం జరగదు. తక్షణమే దీనికి వ్యతిరేకంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఐక్యమై ఇప్పుడు విడుదల చేసిన ప్రిలిమినరీ నోటిఫికేషన్ను కాదంటూ మినిమం వేజ్ అడ్వైజరీ బోర్డు ఏర్పాటు చేయాలి, మొత్తం స్టడీ చేయాలి, బేసిక్ వేతనం నిర్ణయించాలి, దాని ప్రకారం డిఏను కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అట్లా కాకుండా చేసే చర్యలు సరైనవి కావని చెప్పి మా ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున మేము ఖండిస్తున్నాం. నా పేరు కె సూర్యం, ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి.